సంఘం మన రాష్ట్రానికి రాసిన లేఖ. నీకు బంప్తా ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇప్పటికైనా నువ్వు మరి రేవంత్ రెడ్డి లెక్క మారకు, నీ పరువు తీసుకోకు. ఒక మంత్రిగా బాధ్యతాయుతంగా మాట్లాడు. ఇవాళ ఇదేదో బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ప్రచారం కాదు ఇది, ఇది కేంద్ర ప్రభుత్వం సిడబ్ల్యూసి రాసిన లేఖ ఇది. ఈ రకంగా ఇలా స్పష్టంగా అక్కడ నీళ్లు లేవని చెప్పి, ఒకవైపు వైల్డ్ లైఫ్, ఇంకొక వైపు నీళ్లు లేవు, ఇంకొక వైపు మహారాష్ట్ర ఒప్పుకోలేదు. మీరు ఏడేళ్ళు సమయం వృధా చేసిన మీలాగా చేతగాని దద్దమ్మల్లాగా ఉద్యమంలో నుంచి వచ్చిన మేము కాలయాపన చేయదలుచుకోలే. మేము మీలాగా తెలంగాణ ప్రజలను గోసపెట్టదలుచుకోలేదు. అందుకే కేసీఆర్ గారు కేంద్ర ప్రభుత్వ సంస్థ వ్యాప్కోస్కి ఇచ్చిండు. సంవత్సరంలోగా రిపోర్టు తెప్పించి నాలుగేండ్లలో కాళేశ్వరం పూర్తి చేసి దాని ఫలాలను తెలంగాణ జాతికి అందించిన నాయకుడు కేసీఆర్. మీరు ఏడేళ్ల తట్టెడు మట్టి దవ్వని చరిత్ర మీదైతే నాలుగేళ్లలో కాళేశ్వరం పూర్తి చేసి తెలంగాణ ప్రజలకు నీళ్లిచ్చిన నాయకుడు కేసీఆర్. దాన్ని మీరు ఇలా ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేయండి, నిజాయితీగా పనిచేసే ప్రయత్నం చేయాలని చెప్పి నేను ఇలా కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నా. ఇందాక గౌరవనీయులు సీఆర్ గారు చాలా చక్కగా చెప్పినారు. ఈ దేశంలో అసలు ప్రతిపాదిత ప్రాజెక్టు కాస్టుతో ఏదన్నా ఒక ప్రాజెక్టు పూర్తయితే దాని పేరేందో చెప్పండి. పోనీ మన రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఓ నాగార్జున సాగరా, శ్రీశైలమా, లేకపోతే జూరాలనా, ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టా, పులిచింతలనా, ఏదన్నా ఒక ప్రాజెక్టు ప్రతిపాదిత జీవో ఇచ్చిన డబ్బుతోని పూర్తయిన ప్రాజెక్ట్ ఏదైనా ఉంటే ఒక్కటి చూపింది. స్పష్టంగా చెప్పింది ఇవాళ శ్రీహరి గారు ఏ ప్రాజెక్టు ఎన్ని రెట్లు పెరిగిందో కూడా వారు చాలా స్పష్టంగా చెప్పినారు. నాగార్జున సాగర్ ఎన్ని రెట్లు పెరిగిందో చెప్పారు. నాగార్జున సాగర్ తొమ్మిది రెట్లు, శ్రీరామ్ సాగర్ నూట ఏడు రెట్లు, జూరాల ఇరవై ఐదు రెట్లు, పులిచింతల మూడున్నర రెట్లు, సింగూరు ఐదున్నర రెట్లు, కాళేశ్వరం కనీసం డబల్ అన్న అయిందా? అంటే ఈ రాష్ట్రములో అతి తక్కువ కాస్ట్ ఎస్కలేషన్తో పూర్తయిన ఏకైక ప్రాజెక్టు Kaleshwaram Project. దాన్ని మీరు ఎలా కాస్ట్ పెరిగిందని ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే నిజమైంది అనేటువంటి రీతుల్లో ఒక గోబెల్స్ ప్రచారానికి మీరు పాల్పడతా ఉన్నారు. అతి తక్కువ కాస్ట్ ఎస్కలేషన్తో జరిగిన ప్రాజెక్టే ఇలా Kaleshwaram Project. దాన్ని వాస్తవాలను వక్రీకరించి గొంతు పెద్దగా చేసుకొని పదే పదే ఒక అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాళేశ్వరం ఆయకట్టు గురించి కూడా పెద్దలు సీఆర్ అయినా చెప్పిన, నేను అందులో పోను. వాళ్ళు అక్కడ కూడా ఒక గోబెల్స్ ప్రచారం, ఆ తొంభై ఎనిమిది వేల ఎకరాలకే నీళ్లు ఇచ్చిందని చెప్పారు. గౌరవనీయులు సీఆర్ అన్న చెప్పినారు, చెరువులకింత ఎంత వచ్చింది, కాలువలకింత ఎంత వచ్చింది, స్టెబిలైజేషన్లో ఎంత వచ్చింది, వారు సవివరంగా చెప్పారు. ఇరవై లక్షల ఎకరాలకు ఇలా Kaleshwaram Project నీళ్ళు ఇచ్చిన మాట నిజం.
ఇలా కొత్త ఆయకట్టు కావచ్చు, చెరువుల కింద కావచ్చు, వాగుల కింద కావచ్చు, చెక్ డ్యాంల కింద కావచ్చు, స్థిరీకరణ కింద కావచ్చు, ఇరవై లక్షల ఎకరాలు ఇలా కాళేశ్వరం ద్వారా లబ్ధి జరిగింది. కానీ మీరు దాన్ని తొంభై ఐదు వేలని, తొంభై ఏడు వేలని రకరకాలుగా మీరు దాన్ని ఒక గోబెల్స్ ప్రచారానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందువల్ల ఇలా Kaleshwaram Project వచ్చిన తర్వాత చెరువులను అనుసంధానం చేయడం ద్వారా భూగర్భ జలాలు కూడా బాగా పెరిగినాయి. దాంతో ఇలా మత్స్య సంపద రెండు వందల శాతం మత్స్య సంపద పెరిగింది, ఆయకట్టు పెరిగింది, పంట ఉత్పత్తి పెరిగింది. ఇదంతా వాస్తవం. సాగు విస్తీర్ణం పెరిగింది నిజం, పంట ఉత్పత్తి పెరిగింది నిజం, మత్స్య సంపద పెరిగింది నిజం, భూగర్భ జలాలు పెరిగింది నిజం, రైతుల కళ్ళల్లో ఆనందం పెరిగింది నిజం. ఇదంతా దాచేస్తే దాగని సత్యం. ఇది మన కళ్ళ ముందు ఇలా రైతుల అనుభవంలో ఉన్నటువంటి ఈ విషయాన్ని ఇలా మీరు వక్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సరే, ఏది ఏమైనా ఇంకా ఇందాక పెద్దలు సీఆర్ కూడా చెప్పారు, వర్షాలు పడ్డాయట, పంట బాగా పెరిగిందంటే అసెంబ్లీలో ఒక మంత్రి లేచి అంటాడు, ఏ లేలే బీఆర్ఎస్ టైంలో వర్షాలు బాగా పడ్డాయి అందుకే పంట బాగా వచ్చిందట. మరి కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎప్పుడు వర్షాలు పడలేదా? మీ కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా ఏళ్ళు ఉన్నది కదా, ఎన్నడు వాననే పడలేదా? కాలమే కాలేదా? మరి ఆ రోజు ఎందుకు పంట ఉత్పత్తి పెరగలే? ఆ రోజు